Karimnagar Kisan నగర్లో నాయి బ్రాహ్మణ యువగళం ఫౌండేషన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమ ప్రారంభోత్సవానికి ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ముఖ్య అతిథిగా హాజరై మేయర్ సునీల్ రావుతో కలిసి ప్రారంభించారు. మొదటగా కాళీమాతను దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. కేసీఆర్ సీఎంగా బీసీల కొరకు బీసీ బంధు, దళితుల కొరకు దళిత బంధు వంటి గొప్ప కార్యక్రమాలను చేపట్టిన విషయాన్ని గుర్తు చేశారు. ఈ కార్యక్రమాల ద్వారా వెనుకబడిన తరగతులకు చెందిన వారు ఎంతో అభివృద్ధి చెందారన్నారు. నాయి బ్రాహ్మణులు క్షవర వృత్తిపైదనే ఆధారపడి షాపులలో పనిచేసుకునేవారని, అయితే బీసీ బంధు పథకం ద్వారా నాయి బ్రాహ్మణులు సొంతంగా క్షవరశాలను ఏర్పాటు చేసుకునేందుకు 1,00,000 రూపాయలను కేసీఆర్ అందించిన విషయాన్ని మర్చిపోరాదన్నారు. నా చేతుల మీదుగా ఎంతో మందికి లక్షల రూపాయల చెక్కులను అందజేసిన విషయాన్ని గుర్తు చేశారు. అయితే ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఆ పథకాలన్నింటినీ రద్దు చేసిందని, వెనుకబడిన తరగతుల ప్రజలు అభివృద్ధి చెందాలంటే మళ్లీ ఈ పథకాలను కొనసాగించవలసిందిగా వారు డిమాండ్ చేశారు. బీసీలకు సంఖ్యాపరంగా రాజ్యాధికారం వస్తేనే బీసీల అభివృద్ధి సాధ్యమవుతుందని తెలిపారు. అదేవిధంగా నాయి బ్రాహ్మణులు యువగళం ఫౌండేషన్ పేరుతో నిర్వహించే కార్యక్రమాలు నాయి బ్రాహ్మణులకు ఎంతో మేలు చేసే విధంగా ఉన్నదని, మానవ సంబంధాలు పెంపొందించుకునేందుకు ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎంతగానో కృషి చేస్తాయని వారు తెలిపారు.
నాయి బ్రాహ్మణులు క్షౌరం చేస్తూ ఉంటారు. ఆయన కింద ఒక అటెండర్ ఉంటాడు. 20 ఏళ్ళు ఆయన అటెండర్గానే ఉంటాడు. ఆయన యజమాని కాలేకపోతాడు. కాబట్టి మనము ఆ యజమాని చేయాలంటే మనం కనుక సంపదకు సృష్టించాలి. అందుకే ఒక రూపాయి కూడా మనకు మార్టిగేజ్ లేకుండా, మార్జిన్ లేకుండా 1,00,000 రూపాయల పథకం ఆ రోజు ఇవ్వడం జరిగింది. సరే, నా చేతిలో కూడా చాలామంది నాయ బ్రాహ్మణులకు ఇచ్చిన అసోసియేషన్ నుంచి. సరే, ప్రభుత్వం మారిపోయింది, పథకాలు మారిపోయినాయి, అది వేరు. కానీ ఈరోజు నేను ఒకటి మాట చెప్తున్నాను, ప్రభుత్వాలు వేరు. ఏ ప్రభుత్వం అయినా ప్రభుత్వం ప్రభుత్వమే కదా. ముఖ్యమంత్రి మారితే కూడా ప్రభుత్వం ప్రభుత్వమే. నేను కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. మీరు కాంగ్రెస్ పార్టీ ఒక ఎజెండా పెట్టుకున్నది, కామారెడ్డి డిక్లరేషన్ చేసింది. మీరు ప్రజలకు తెలవాలి కామారెడ్డి డిక్లరేషన్ అంటే ఏంది. కామారెడ్డి డిక్లరేషన్ అంటే సంఖ్యాపరంగా, బీసీల సంఖ్యాపరంగా రాజ్యాధికారం రావాలి. మనం ఇప్పుడు ఏదైతే వీరేంద్ర సేవాభావం చెప్తున్నారు కదా, మీ తోటి మనిషి కాబట్టి సేవాభావం చెప్తున్నారు. అయినా వీరేంద్ర గారికి ఒక రాజ్యాధికారం ఉంటే ఇంకా 100 మంది పనిచేస్తాడు. మరి వీరేంద్రకి రాజ్యాధికారం ఎప్పుడు వస్తుంది? వెనుకబడిన కులాలకు రిజర్వేషన్ పెంచుకోవాలి. అందుకే మొన్ననే మేము అందరం కేసీఆర్ గారు పంపిస్తే తమిళనాడు వెళ్ళాం బీసీ రిజర్వేషన్ కోసం. ఎంత గమ్మత్తుందంటే 234 మంది బీసీ అక్కడ ఎమ్మెల్యేలు ఉంటారు. తమిళనాడులో 234 మంది ఎమ్మెల్యేలు ఉంటారు. ఆ 234లో ఓసీలు ఎంతమంది అంటే 9 మంది, మిగతా అంతా బీసీలే. అంటే అక్కడ ఎందుకోసం అని చెప్తే పెరియార్ అని ఉండు, పెరియార్ రామస్వామి అని ఒకప్పుడు బీసీ ఉద్యమం చేపట్టిండు. సంఖ్యాపరంగా రాజ్యాధికారం రావాలి అని చెప్పేసి ఆ రోజు ఉద్యమం చేసిండు. అందుకే పెద్ద గొప్పగా పెరియార్ రామస్వామి ఫోటో కూడా కనబడుతుంది మాకు అక్కడ.
చాలా మంచి కార్యక్రమం. ఎందుకంటే అందరం కూడా సమిష్టిగా ఉండి మన కుల సమస్యలు తీర్చుకోవాలనే ఆలోచనతోటి ఒక సమావేశం ఏర్పాటు చేసుకోవడం, మరి ఆ సమావేశంలో నిర్ణయాలు తీసుకొని మనకు ఉన్నటువంటి సమస్యలు ఏ విధంగా పరిష్కరించుకోవాలి, ఎవరి ద్వారా పరిష్కరించుకోవాలని ఒక మంచి నిర్ణయాలు తీసుకొని మనకు అభివృద్ధి, సంఘాభివృద్ధి కోసం పనిచేయడం అనేది చాలా శుభసూచకం. తప్పకుండా కూడా మీ సంఘానికి మా శాయశక్తిలో కూడా మంత్రి గారు, మాజీ మంత్రి గారు, శాసనసభ్యులు గంగుల కమలాకర్ గారు కావచ్చు, మేము కావచ్చు, మీ వెంబడి ఉండి తప్పకుండా కూడా మీ సమస్యల పోరాటం తీర్చడానికి జరిగే పోరాటంలో మీకు మా మద్దతు ఉంటుందని చెప్పేసి అని తప్పకుండా కూడా ప్రతి విషయంలో కూడా మా ఎడ్ల అశోక్ గారి ద్వారా మీరు మమ్మల్ని ఎప్పుడు వచ్చినా ఏ విషయం చెప్పినా కూడా తప్పకుండా కూడా ఆ సమస్యలు తీర్చేందుకు మా కుర్ర తిరుపతి గారి మిత్రులు, ఎందుకంటే ఇద్దరు కూడా ఇక్కడ స్థానికంగా ఉన్న కార్పొరేటర్స్ కాబట్టి.
karimnagar లో మన కాళికామాత ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసి మన karimnagar ఎమ్మెల్యే గంగుల కమలతోని జ్యోతి ఉజ్వల చేయడం జరిగింది. దీనికి గాను స్థానిక నగర మేయర్ why Sunil Rao గారు, అలాగే కార్పొరేటర్లు ఎడ్ల అశోక్ గారు, అలాగే నక్కా కృష్ణ గారు, కుర్ర తిరుపతి గారు, కంసాల శ్రీనివాస్ గారు మరియు మా సంఘ పెద్దలు, 5 జిల్లాల నుంచి అధ్యక్షులుగా ఉన్నటువంటి మా నాయకులు, మా కుల బాంధవులు, ఫౌండేషన్ కమిటీ సభ్యులు కూడా ఈ ఉజ్వల పాల్గొని ప్రారంభోత్సవం అద్భుతంగా చేసుకోవడం జరిగింది.